ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువు లోకరక్షకుడైన క్రీస్తునామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చాలా బాధాకరమైన విషయం, మరి క్రైస్తవుల తరపున ఎంతగానో పోరాటం చేసినటువంటి ప్రవీణ్ పగడాల అన్నగారికి ఈరోజు మరి అన్న రాజమండ్రి ప్రాంతంలో మరి రోడ్డు ప్రక్కన బైకు అలాగే ఆయన పడి ఉండడం ఎవరో చూసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పేసి తెలియడం జరుగుతుంది. మాకు రాజమండ్రి చాలా దగ్గర, ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. దేవుని పిల్లారా, మరి క్రైస్తవుల పక్షాన ఎంతగానో పోరాటం చేసి క్రైస్తవులను విశ్వాస జీవితంలో బలపరుస్తూ, అలాగే అనేక మందితో మరి బైబిల్ గ్రంథం గురించి గొప్పగా అనేక మతాల వారితో సామరస్యంగా చక్కగా మాట్లాడుతూ ఈ రోజున మరి అనేక మందిని క్రీస్తు వైపుకు నడిపించి క్రీస్తు సైనికుడిగా ఎంతో కష్టపడి మరి అభివృద్ధి చెంది మరి నిన్నటి కాలంలో ఈ రాజమండ్రి ప్రాంతం రావడం జరిగింది. తర్వాత ఏం జరిగిందో ఇంకా మరి విషయాలు తెలియదు. కానీ అన్న ఈ లోకాన్ని మరి విడిచి వెళ్ళడం, ఆ మరణం అనేది క్రైస్తవులకు చాలా మరి హృదయకరమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం. వారు వారి కుటుంబం ఎంత మరి రోధిస్తూ ఉంటారు. అది తెలిసినప్పటి నుంచి నేను కూడా నివ్వేరపోయాను. మరి అన్న నేను కూడా కొన్ని మరి సభల్లో కలుసుకున్నాము. కనుక దేవుని పిల్లారా, ఇంకా వివరాలు ఏమీ తెలియరాలేదు. కనుక వారి కుటుంబానికి నేను నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అలాగే అన్న విషయం మరి తలుచుకుంటుంటే హృదయం అంతా మరి వికారం అయిపోతుంది, చాలా బాధగా ఉంది. మరి క్రైస్తవులలో ఒక మంచి సేవకుణ్ణి అనేక మందికి మరి ఎవరో మరి బైబిల్ నుంచి కానీ ఇంకా ఇతర ఇతర గ్రంథాల నుంచి అడిగినప్పుడు కూడా ఎవరి మీద ద్వేషభావం లేకుండా సహనంతో, ప్రేమతో, ఎంతో శాంతితో మరి జవాబిచ్చినటువంటి ప్రవీణ్ అన్న మరి మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. క్రైస్తవులారు ఇప్పటికైనా మనం అందరం ఏకమవుదాం. అందరూ ఒక తాటిపైకి వచ్చి మరి కడవరి దినాలలో ఉన్నాము. ఏ పరిస్థితులు ఎలా జరుగుతున్నాయో మరి చెప్పలేని పరిస్థితి. అసలు అది నిజంగా యాక్సిడెంటే యాక్సిడెంటల్గానే జరిగిందా, ఎవరైనా ఇంకా ఎవరైనా మరి ద్వేషభావాలతో పగలతో ఏదైనా చేశారనే విషయం ఇంకా తెలియరాలేదు. వచ్చే వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేద్దాం, ఎదురు చూస్తూ ఉందాం. దేవుని పిల్లారా, వారి కుటుంబం కోసం మరి ప్రార్థించండి. జరగవలసిన కార్యక్రమాలు మరి వారి భౌతికం, వారి బాడీ రాజమండ్రి మరి మార్చురీ రూమ్లో ఉందంట. అసలు ఆ విషయం తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. అంత సేవకుడు అయ్యింది మరి మార్చురీ రూమ్లో నేను అలా పడేసి ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. కనుక దేవుని పిల్లారా, వారి కొరకు మీరు ప్రార్థించండి. వీలైతే అందరం అక్కడికి వెళ్దాం, అక్కడ కలుసుకుందాం. మనం వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయమని మీ అందరిని కోరుకుంటూ ఇంకా ఇంతకు మించి వేరే చెప్పడానికి కూడా ఏమీ లేవు. మిగతా విషయాల తర్వాత ఏదైనా తెలిస్తే మనం మాట్లాడుకుందాం. అనేక మంది సోదరులు మరి అన్నయాళ్ళు తమ్ముడాళ్ళు మాట్లాడుతున్నారు. మంచిదండి, మనం వారి కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. Thank you, thank you, I love you, God bless you.